హలో అండి, నేను మీ తులసిని. మీకు మరో కొత్త కథ తీసుకొని వచ్చేసానండి. మరి లైక్ చేసి వీడియోలోకి వెళ్దామా అండి? మరి లైక్ చేయండి. రామయ్య అనే ఒక సింపుల్ రైతు ఉండేవాడండి. నలుగురిలో తల వంచకుండా జీవించాలన్నదే తన పుట్టుకతో వచ్చిన ఆశయం. పెద్ద కష్టాల్లో ఉన్న రామయ్య కళ్ళల్లో కలలు మాత్రమే కనిపించేవి. విత్తనాల్ని అప్పుతో కొన్నాడు. భార్య లక్ష్మమ్మ మాత్రం భయం భయంగా ఉండేది. రామా, మళ్ళీ వర్షం పడకపోతే అన్న ప్రశ్న రోజూ వేస్తుంది. కానీ రామయ్య నవ్వుతూనే, వాన మాయలు చేయకపోవచ్చు, కానీ మన నమ్మకం ఎప్పుడూ వాడిపోదు. ఒక ఉదయం చిన్న కొడుకు రాజు పాఠశాలలో మా నాన్న ఎవరంటే రైతు అంట, ఆయన నేలకే జీవమని చెప్పాడు. టీచరు కళ్ళు చెమ్మగిల్లిపోయాయి. అదే రోజున ఊర్లో రైతులందరినీ కరువు రుణం తాకింది. కానీ రామయ్య మాత్రం తన పొలాన్ని వదల్లేదు. గోదావరి కట్ట కింద నీటిని బుక్కలోకి లాగి చిన్న మోటార్తో పంటను సాగు చేశాడు. 2 నెలల తరువాత ఊరిలో వర్షం కురిసింది. పొలాల్లో మొలకల సంబరాలు. అంతా రామయ్యని చూసి ఆశ్చర్యపడ్డారు. ఏమిటి, అతడి మొలకలు ముందుగానే వచ్చేశాయే అంటూ. పంట దశ పండినప్పుడు వడ్డీలు, అప్పులు రామయ్యను బలంగా ఇబ్బంది పెట్టాయి. బ్యాంకు నోటీసులు, ఇంటి రుణాలు అన్నీ ఒకేసారి ముంచుకొస్తాయి. అయినా ఆయన నమ్మకం ఒకటే, ఇవాళ నాకు కొద్దిగా నష్టం అవ్వచ్చు, కానీ కాలాన్ని నేను ఎదుర్కొంటా అన్నాడు రామయ్య. ఆ సమయంలో పెద్ద కొడుకు శివ తండ్రికి చెప్పాడు, నాన్నా, నేను చదువు మానేస్తా, మీతో పొలం పనులు చేయటానికి వస్తా నాన్నా అని. రామయ్య చెంతకెళ్ళి గట్టిగా చెప్పాడు, నీలో పంటలు కాదు బాబు, విద్య పండాలి. రాత్రి పొలంలో ఒంటరిగా కూర్చున్న రామయ్య గాలిని చూస్తూ ఇలా మాట్లాడాడు, ఈ నేల నన్ను కొట్టినా తిట్టినా ఈ నేలనే నేను ప్రేమిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను రైతుని.
చివరికి పంట పండింది. ఊరి పెద్దలు వచ్చి రామయ్యకు అవార్డు ఇచ్చారు. ఉత్తమ రైతు అవార్డు అందుకున్నాడు రామయ్య. కన్నీళ్లతో ఆయన ఇలా అన్నాడు, ఈ గౌరవం అంతా నా భార్యకు, నా పిల్లలకు, ముఖ్యంగా నేను నమ్ముకున్న నా నేలకు మాత్రమే చెందాలి అని అంటాడు రామయ్య. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తా. నేను కథలు తెస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి, లైక్ చేస్తూనే ఉండండి. ఓకేనా, బాయ్.